ఈటెల నుండి మమ్మల్ని దూరం చేసుడు నీ తరం కాదు సంజయ్ అన్న. మేము పదవుల కోసం పెదవులు మూసేవాళ్ళం కాదు, సైనికులం. వర్గాలు లేవు, గ్రూపులు లేవు అంటున్నావు. నిజమే, ఈటెల ఉన్నంతకాలం ఇక్కడ అలాంటివేవీ లేవు. ఈటెల వర్గం అంటున్నావు. హుజురాబాదులో 25 ఏళ్లుగా ఈటెల రాజకీయం చేస్తున్నారు. ఇక్కడ ఉంది ఒకే వర్గం, ఒకే నాయకత్వం. ఇప్పుడు నువ్వు వచ్చి గ్రూపులు చేశావు. అసలు గ్రూపులు పెట్టింది ఎవరు? పెంచి పోషిస్తున్నది ఎవరు? మీరు కాదా సంజయ్ అన్న? వ్యక్తులు కాదు, పార్టీ ముఖ్యమంటున్నావు. అసలు గంగిగోవు లాంటి bjp పార్టీలో వ్యక్తి పూజ మొదలు పెట్టిందే మీరు కదన్నా. ఈటలతో ఉన్నవారికి ఒక్కరికన్నా బూతు అధ్యక్షులు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జి, మండల అధ్యక్ష పదవి ఎందుకు ఇవ్వలేదన్నా? ఇది కాదా వివక్ష, గ్రూపిజం? ఈటల రాజేందర్ పార్టీలోకి రాకముందు నువ్వు ఎంపీవే కదన్నా. నీ హయాంలో 2018 అసెంబ్లీ ఎన్నికల్లో bjpకి వచ్చిన ఓట్లు ఎన్నో మర్చిపోయావా? 1683 ఓట్లు. ఇది నీ పనితనం. పోనీ ఒక్క సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అయినా గెలిపించావా? ఇప్పుడు గెలిపిస్తా అంటే నమ్మేదెవరన్నా? ఈటెల వచ్చిన తర్వాతనే కదా అన్న huzurabad నియోజకవర్గంలో bjp బలం పెరిగింది. ఆయన పార్టీలోకి రాకముందు 2019 పార్లమెంట్ ఎన్నికల్లో huzurabad అసెంబ్లీ నుండి bjpకి వచ్చిన ఓట్లు కేవలం 26,176, 16%. ఈటెల వచ్చాక 2024 పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఓట్లు 73,280, 40%. 17% నుండి 40% పెరిగాయి. అంటే పెరిగాయా తగ్గాయా? నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలనా అన్నా? ఇక మారవా? బలమైన నాయకులని లేకుండా చేయాలని చూస్తున్నావా అన్నా? ఈటలతో ఉంటే సీట్లు రావని బెదిరిస్తున్నావు. మేము సైనికులం, పదవుల కోసం పెదవులు మూసేవాళ్ళం కాదు. కేసీఆర్ నిర్బంధంలో కూడా ఈటలకు మద్దతుగా bjp వెంటే ఉన్నాం. అంతెందుకు, మొన్న ఎంపీ ఎన్నికల్లో కూడా నిన్ను గెలిపించింది మేమే కదన్నా. ఎందుకే ఇంత విషం నింపుకున్నావు? నీ మేకవన్నే పులివేషాలు ప్రజలు అర్థం చేసుకోలేరు అనుకోకన్నా. ప్రజలు చాలా విజ్ఞులు.
ఈటలతో పార్టీలోకి వచ్చిన వారిని అణిచివేస్తున్నది నువ్వు కాదా అన్నా? అడుగడుగునా అవమానించడం నిజం కాదా అన్నా? గొంగలి పురుగులాగా చూస్తున్నారు, క్షోభకు గురి చేస్తున్నారు. కార్యకర్తల బాధ మీరు పట్టించుకుంటున్నారా? సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఎక్కువ సభ్యత్వం చేర్పించిన ఈటెల అనుచరులకు కాకుండా మీ వారికి పదవులు కట్టబెట్టి రాక్షసానందం పొందుతుంది ఎవరు? bjp కోసం ఇంత కష్టపెడుతున్నా ఎందుకు గుర్తించడం లేదు? ఈటెలను ఎమ్మెల్యేగా ఓడగడతా అని నువ్వు చెప్పిన మాటలు బయటకు రావనుకున్నావా? ఓపిక పడుతున్నాం కదా అని ఇంకా అవమానిస్తే ఓపికకు కూడా ఒక హద్దుంటుంది కదా అన్న. కగార్లో రియల్ ఎన్కౌంటర్స్, ఇక్కడ పొలిటికల్ ఎన్కౌంటర్స్ చేస్తామని బహిరంగంగా ప్రకటించింది నువ్వు కాదా అన్న? అధ్యక్షుణ్ణి కాకుండా అడ్డుకున్నావు, ఇంకా నీ కసి తీరలేదా? పార్టీలో ఉన్నవారు శత్రువు, పక్క పార్టీ కౌశిక్ రెడ్డి నీకు మిత్రుడా? ముఖ్యమంత్రి గొప్పగా పనిచేస్తున్నాడని పొగుడుతున్నావు. ఏం జరుగుతుంది? నువ్వు ఏ పార్టీకి కొమ్ము కాస్తున్నావు? మీ చీకటి ఒప్పందాలన్నీ ప్రజలు గమనిస్తున్నారు. పొమ్మనలేక పొగబెడదామని చూస్తున్నట్టున్నారు. భస్మాసుర హస్తం ఎవరిని దహించిందో తెలుసుకో. ఈటల జీవితం తెరిచిన పుస్తకం. huzurabad గడ్డ మీద నువ్వు ఈరోజు చేసిన వ్యాఖ్యలు నీ రాజకీయ అవివేకాన్ని బయటపెట్టాయి. bjp పార్టీ కార్యక్రమాల్లో ఫ్లెక్సీల్లో ఈటెల ఫోటో పెట్టకుండా చేశావు. అయినా మా గుండెల్లో ఉన్నాడని సర్దుకున్నాం. ఈటెల రాజేందర్ అన్నను కథం చేద్దామనుకున్న కేసీఆరే కథమయ్యారు. నువ్వెంత, నీ లెక్కెంత? మేము కూడా దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే వాళ్ళమే. ఒకే పార్టీలో ఉన్నామని చూస్తున్నాం. లేకుంటే తేల్చుకుందామా?